అన్నదాత సుఖీభవ. హలో వివర్స్, ఎలా ఉన్నారు? గుమ్మడికాయతో ఎన్నో ప్రయోజనాలు కదండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు, హెల్తీగా ఉండాలనుకునే వాళ్ళు గుమ్మడికాయని మనము తినడం చాలా మంచిది. దీంతో ఎన్నో రకాల జ్యూస్లు కానీ, స్వీట్ కానీ, కర్రీ కింద కూడా చేసుకోవచ్చు. అయితే ఈరోజు చేసేది మాత్రం నాకు తెలిసి మీకు అమ్మమ్మ వాళ్ళ వరకు తెలుసు, కానీ మరి మీకు తెలిసి ఉండదని నేను అనుకుంటున్నాను. ప్రాసెస్ చూసి ఇందులో పెసరపప్పు కూడా వాడతారు, చాలా హెల్త్కి మంచిది కదా. మీకు తెలిస్తే నా కామెంట్స్లో చెప్పండి. Welcome back to Akshaya Patra. ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూడండి, తప్పకుండా నచ్చుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గుమ్మడికాయ పెద్ద తీసుకోవాలండి. దీనికి పెసరపప్పు కూడా యాడ్ చేస్తున్నాం. 1 కిలో వరకు జస్ట్ మిక్సీ బట్టి, అంటే పొడిలాగా అవ్వద్దు, హాఫ్గా అవ్వాలండి. అవి పక్కన పెట్టుకోవాలి పెసరపప్పుని. గుమ్మడికాయ కట్ చేసి, ఈ అన్నిట్లలో కష్టమైంది ఏంటంటే ఈ గుమ్మడికాయ కట్ చేయడమే. అవునా కాదా మీరే చెప్పండి. చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుందండి బాబు. ఇది కట్ చేసి గింజలన్నీ తీయాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ మొత్తంలో దీనికే ఎక్కువ టైం పడుతుందండి. ఇది కనుక మీరు వారానికి ఒక 2 సార్లు తిన్నట్టయితే ఈ ఎండాకాలంలో చాలా చలువ చేస్తుందండి, మంచిది కూడా. చూసారు కదా, ఒక పెద్ద యుద్ధమే అవ్వాలి ఇది చిన్న చిన్న ముక్కలుగా అవ్వాలంటే. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఇలా అన్ని ముక్కల కింద కోసుకొని మొత్తం గింజలు లేకుండా చేసుకోవాలండి. దీన్ని ఒక గ్రేటర్తో మొత్తం గ్రేట్ చేసుకోవాలండి, అన్ని ముక్కలు, గుమ్మడికాయ మొత్తం అన్నట్టుగా. ఇలా చేస్తే ఓకే, లేదంటే ఇంకో ఈజీ ప్రాసెస్ కూడా చెప్తాను నేను. ఇలా చేయగలిగితే చేయవచ్చు ఓపిక ఉంటే, లేదంటే మొత్తం వెనకాల స్కిన్ అంతా తీసేయాలండి గుమ్మడికాయది. ముందు గింజలు కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చిన్న ముక్కలు అంటే చాలా చిన్న ముక్కలు. చూడండి, కొంచెం కష్టమే ఈ ప్రాసెస్ మాత్రం గ్రేట్ చేయడం. లేదు అనుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని మిక్సీ పట్టాలండి. వాటర్ పోయేది, ఇందులోనే చాలా వాటర్ ఉంటాయి. ఆ మిక్సీ పట్టిన దాన్ని ఇలా స్ట్రెయినర్లో వేసుకోవాలి. కింద జ్యూస్ వస్తుందండి, చాలా మంచిది. అది మనం తాగడానికి బెటర్ అనమాట. తీసుకుని పక్కన పెట్టుకుని తాగేయచ్చు. పచ్చిమిర్చి కొన్ని ఒక పావు కేజీ వరకు పడతాయండి. కొంచెం కొత్తిమీర కూడా మిక్సీ పట్టాలి. ఇలాగా కొన్ని ముక్కలు వేసి మిక్సీ పట్టి ఉప్పు ఇప్పుడు యాడ్ చేసుకుందాం మనం. కొత్తిమీర అందులో వేసి మిక్సీ వేసేప్పుడు వేసి మళ్ళీ పైనుంచి వేస్తే బాగుంటుంది. ఒక 2 స్పూన్ల వరకు వేస్తున్నాను, మీకు సరిపడా అన్నట్టు. ఈ గుమ్మడికాయ తడి ఈ పప్పుతో కలిసే వరకు కలపాలండి. ఒకవేళ పప్పు కనుక తక్కువ అయిందంటే మళ్ళీ కొంచెం మిక్సీ బట్టి వేయాలి. అంటే మనకి కాయని బట్టి అండి, కొన్ని ఏమో లోపల మంచి జ్యూసీగా ఉంటాయి, కొన్ని ఆరిపోయినట్టుగా ఉంటాయి. మీడియం సైజ్ అయితే సరిపోతుంది కాయ మనకి. ఆ కాయని బట్టి సైజుని బట్టి అనమాట. ఇది మాత్రం మనకి చాలా రోజులే నిల్వ ఉంటుందండి.
కలుపుకొని ఇలా చక్కగా మొత్తం కలవాలి. ఈ కలపడం కూడా ఒక 5 నిమిషాలు పడుతుంది. ఇది అయిందంటే మనకు పెద్ద ప్రాసెస్ ఏం లేదనమాట. కలిపిన తర్వాత ఇలా ఒక క్లాత్ వేసి ఎండలో ఆరబెట్టాలండి. 2 to 3 days ఆరితే సరిపోతాయి. చిన్న చిన్నగా వేయాలి. పొడిగా చల్లుతూ ఉంటే ఏంటంటే అది ఆరిపోతుంది. ఆరిన తర్వాత చాలా దగ్గరికి అవుతుందండి. ఇంత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు మనం. ఇదైతే 1 year వరకు ఉంటుంది. కానీ ఎండాకాలంలో తినడమే చాలా మంచిదండి, చలువ చేస్తుంది. వీక్లీ ఒక ట్వైస్ చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని మనం ఎప్పుడన్నా కర్రీ కింద చేయాలంటే మనకు కావాల్సిన 2 నుంచి 3 గుప్పిలు తీసుకుని ఇప్పుడు కడుక్కోవాలండి. మీకు అనిపించవచ్చు పెసరపప్పు నేను కడగకుండా వేసానని. ఇప్పుడు 1కి 2 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. అది ముందు కడిగితే ఏంటంటే మీకు ఆ తడికి, గుమ్మడికాయలు ఉన్న తడికి సరిగ్గా అవ్వదు. ఆ ప్రాసెస్ అలాగే చేయాలి. అందుకని ఇప్పుడు మనం 2 సార్లు కడిగిన తర్వాత కొంచెం నానబెట్టుకొని ప్యాన్ పెట్టి కాస్త ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇందులో ఉల్లిపాయ ఎక్కువ పడతాయండి, వేస్తే బాగుంటుంది. కాస్త పోపు దినుసులు, పసుపు వేసి ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా, చూసారు కదా డబల్ అయింది, దాన్ని ఇందులో వేయాలండి. వేసి చక్కగా కలపాలి. సిమ్లోనే ఉడకాలి, చక్కగా టేస్టీగా అవుతుంది. ఒక 10 మినిట్స్లో కర్రీ రెడీ అండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. లైట్గా కారం వేసుకుని ఏ మసాలాలు కూడా అవసరం లేదండి. పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకుని తింటే మీకు చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, ఒంటికి మంచిది, టేస్ట్కి టేస్ట్ అండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.